Eluru జిల్లా కామవరపు కోట మండలం వీరిశెట్టిగూడెం గ్రామంలో దర్శనపు పాపమ్మని ఈ నెల 13వ తేదీ రాత్రి ఎవరో కొట్టి పడవేశారని ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స చేస్తూ మృతి చెందిందని వీరిశెట్టిగూడెం గ్రామం అడ్డా రోడ్లో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు రాస్తారోకో చేయడం జరిగింది. తమకు న్యాయం కావాలి అని కొట్టి చంపారో లేక ప్రమాదం అని అనుమానంగా ఉందని పోలీసులు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరిశెట్టిగూడెంలో జరిగిన సంఘటన నేపథ్యంలో జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలో ఉన్న ఈ ప్రాంత డిఎస్పీ గారు, చింతలపూడి పరిధి సిఐ వచ్చి ఆ బాధిత కుటుంబానికి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రోడ్డు మీద ట్రాఫిక్ ను డిఎస్పీ, సిఐ మరియు వారి సిబ్బంది క్లియర్ చేశారు.
అది లేకుండా ఎట్లా? ఇప్పుడు దాన్ని పోయి వాళ్ళు మనం ఆపితే ఏమొస్తుంది?
సార్, దారిని పోయే ఆపితే కంటే మాకు ఇప్పుడు దాకా కూడా ఏమండి, దారిని పోయే ఆపుతామంటే దానికి కారణం ఉండి ఆపాం సార్. మేము
కాదబ్బాయి, మీరు వచ్చి నా దగ్గర మాట్లాడితేనో లేదంటే ఎస్ఐ గారి దగ్గర మాట్లాడతానో సి గారి దగ్గర మాట్లాడితే ఉపయోగం దీనికి.
ఎస్సీ గారి దగ్గర మాట్లాడామండి, ఇక్కడ మాట్లాడాం, ఇది మా పరిధి లేదని చెప్పి అక్కడ రాశారు. రెవెన్యూలో అక్కడికి వెళ్ళాం, ఆయన ఊ అన్నాడు. ఊ అన్నా గంట ఆగి ఒకసారి గంట ఆగి మాకు సంబంధం లేదు, అక్కడికి వెళ్ళి కేసు అక్కడ ఏమంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పారు. ఎస్సీ గారికి అక్కడి నుంచి మేము కేరళకు ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే నేను కట్టనబ్బా కేసు అన్నాడు. ఏంటండి ఇది? దేనివల్ల ఇప్పుడు మేము ఇచ్చామండి, అది అవునో కాదో ఇప్పుడు మీకు మాట చెప్పుకున్నాం. మీరు మీ చేస్తారంత నమ్మకం మీద మేము ఏదో ఇప్పుడు ఉంటాం లైన్లో, మాకు చేస్తారని ఇంకా నమ్మకం ఏంటండి?
అవును అదే.
తర్వాత మళ్ళీ మేము మా ప్రయత్నంలో మేము తిరిగి ఎక్కడికక్కడ లెటర్లు పెట్టుకుని 4ంటికి సీఏ దగ్గర అక్కడికి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి 4 గంటలకి మా ఫోన్లు వచ్చేసినాయి. ఎట్లా అటు నుంచి ఆయన వచ్చాడు, ఇటు నుంచి ఈయన వచ్చాడు. ఏంటిది, దేనికండి అసలు ఇది?